Shekar Kammula గారు కుబేర సినిమాలో సమాజంపై అంటే మనందరిపైన చిన్న చిన్న చురకలు వేశారు, అంటే satires అన్నమాట. ఉదాహరణకి నేను ఒక సీన్ ఇక్కడ మీకు చూపిస్తాను. సీన్ ఏంటంటే ఒక బిచ్చగాడు తను స్నానం చేయాలనుకుంటాడు. అతనికి నిలువ నీడ ఉండదు కనుక ఒక పెద్ద పగిలిన పైపు దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తాడు. ఈ సీన్ షార్ట్ ఓపెనింగ్ షాట్ మీరు చూసినట్లయితే గోడ మీద save water అని paani bachao అని రాసి ఉంటుంది. ఫోకస్ అక్కడ ఉంటుంది. స్లోగా ఫోకస్ పగిలిన పైప్ మీద షిఫ్ట్ అవుతుంది. ఆ తరువాత ఫోకస్ దాని కింద స్నానం చేస్తున్న మన హీరో అంటే ఒక బిచ్చగాడి పైన పడుతుంది అనమాట. ఇందులో సటైర్ ఏంటంటే మనం అందరం కూడా save water అని, నీరు వృధా పోతుందని మనం చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. మనమే కాదు, ప్రభుత్వం, అధికార యంత్రాంగం అందరం మాట్లాడుతూ ఉంటాం. కానీ వాస్తవ పరిస్థితులు మాత్రం దానికి భిన్నంగా ఉన్నాయి అని చూపిస్తున్నారన్నమాట. అంటే మనం మాట్లాడే మాటలన్నీ గోడపైనే ఉన్నాయి, వ- వాస్తవ పరిస్థితి పై పగిలి వెళ్ళిపోతూనే ఉందన్నమాట. అంటే మనందరి సామాజిక బాధ్యతపై అతను వేసిన చిన్న చురక అన్నమాట ఇది. హ్యాట్స్ ఆఫ్ shekar kammula గారు.